సార్, ఈ సిల్క్ ఎక్స్పో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది? ఇది ఏంది?
సార్, ఇది silk expo, it's branded expo అండి. ఇక్కడ ప్రతి మూడు నెలలకు ఒకసారి చేస్తున్నానండి. నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిటైర్డ్ అయిపోయి యాజ్ ఎ వీవర్గా నా ఒక మన వీవింగ్ కమ్యూనిటీకి హెల్ప్ చేయాలనేసి రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్, ఒక ప్యూరిటీ కాన్సెప్ట్ మీద అందరూ ఎక్స్పోజ్ చేస్తుంటారు. ఒక ప్యూరిటీ కాన్సెప్ట్ మీద వచ్చాం. టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను ఎక్స్పో స్టార్ట్ చేశాను. చాలా హైదరాబాద్ పీపుల్ చాలా రిసీవ్ చేసుకున్నారు. ఇది బ్రాండెడ్ ఎక్స్పో అండి. దీంట్లో ప్యూర్ న్యాచురల్ ఫైబర్స్ అనమాట, సిల్క్, కాటన్, లెనిన్ అవన్నీ ఇక్కడ జరుగుతాయండి. It's fourteen states నుంచి వచ్చారు ఇక్కడికి. ఏ స్టేట్ పీజే మాకు వన్- మే- ఆ వెరైటీ ఇక్కడ దొరుకుతుంది. సో దాంతో ఇదేమో ట్వంటీ సెవెంత్ నుంచి స్టార్ట్ చేశాను, ఫిఫ్త్ ఆగస్ట్ వరకు ఉంటుంది, టెన్ డేస్. ఇంకా సెవెన్ డేస్ ఉన్నది. మీరు ఈ ఎందుకు ముఖ్య ఉద్దేశం ఇది ఎందుకు పెట్టానంటే ఇప్పుడు అంటే ఇప్పుడు బోనాలు అవుతున్నాయండి, దాంతో వెడ్డింగ్స్ వస్తున్నాయి, దాంతో వరలక్ష్మి వస్తుంది. ఈ మూడు స- మూడు సందర్భాలు పురస్కరించుకొని ఈ ఈ ఎక్స్పోని ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇక్కడ శ్రీనగర్ కాలనీ సత్యసాయి నగరంలోనే.
శ్రీనగర్ కాలనీ సత్యసాయి నిగమాగమం.
ఇది కామన్ ప్లేస్ అని అందరికీ తెలుస్తుంది. చా- చాలా హ్యాండ్లూమ్స్ ఫేమస్ అనమాట. ఎవరైనా మీ మీ వీవర్స్ అందరూ వచ్చి మా హ్యాండ్లూమ్ వీవర్స్ని వచ్చి ప్రోత్సహించమని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you.
Right sir.
ఇది ఈ సత్యసాయి నిగమాగమంలో ఇండియా సిల్క్ వాళ్ళ ఎక్స్పో జరుగుతుంది ఇక్కడ. అన్ని రకాల ఇవి ఉంటాయి ఇక్కడ, ఒకసారి చూడండి. ఇది బయట అక్కడ శ్రావణి ఫుడ్స్ రెగ్యులర్గా పెడతారు. ఆ తర్వాత వెల్త్ డెస్క్ అని ఒకటి పెట్టారు. ఇక్కడ నుంచి ఇంకా వరుసగా కోటసారి రాజస్థాన్ అట ఇది. ఇక్కడి నుంచి ఇండియన్ సిల్క్ గ్యాలరీ దీని పేరు. ఇక చూడండి, టెక్స్టైల్ వారణాసి ఇది. పోతే భాగల్పూర్ బీహార్, కోల్కతా. ఇటు చూస్తే వారణాసి, వెస్ట్ బెంగాల్ కూడా కోల్కతా, రాజస్థాన్, ఆ, ఉప్పాడ ఏపీ, వెస్ట్ బెంగాల్, వారణాసి. వారణాసి ఎక్కువ ఉన్నాయి. బోటిక్ కోల్కతా, కోల్కతా వారణాసి వీధిలా ఉంది ఇది. నీరు designer M P, U P, West Bengal, U P. ఇదంతా వెస్ట్ బెంగాల్, యూపీ, ఛత్తీస్గఢ్ కూడా ఉంది. U P, West Bengal, U P.
కా బెంగళూరు, కర్ణాటక.
ఇక్కడ ఎక్కువ రావట్లేదు సిగ్నల్. చెప్పు.
ఏంటంటే ఇది సీజన్ కదా, సీజన్ కదా, సీజన్లో ఇట్లాగా ఇది ఆషాఢం ఒక పక్క, ఆషాఢం సేల్స్ ఇంకో పక్క, బోనాలు ఇంకో పక్క, ఇంకో పక్క శ్రావణ మాసం వస్తుంది. దీంతో ఇక్కడ ఫుల్గా ఎక్స్పో. జానకి సిల్క్స్, ఇది మీదేనండి? మీదే జానకి సిల్క్స్. ఏది జానకి సిల్క్స్ మీదే? ఇది ఎక్కడి నుంచి? బెంగళూరు. బెంగళూరు. చెప్పండి ఏమన్నా మీ సిల్క్స్ గురించి చెప్పండి.
మీరు మీరే చెప్పండి మేడం.
ఎంతండి ఒక చీర?
ఇందులో స్టార్టింగ్ మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వస్తుంది సార్. ఇది నైంటీ గ్రామ్స్.
ఓకే. ఏం సిల్క్ అంటారు సార్ దీన్ని?
ఇది మైసూర్ సిల్క్ సార్. ఇది
మైసూర్. ఓహో, మైసూర్ సిల్క్ ఇదా? ఓకే ఓకే
ఇది నైంటీ గ్రామ్స్ వస్తుంది.
ఓకే. మైసూర్ సిల్క్ అంటే ఇది. ఇంకా అవన్నీ ఏందండి అవి? అవన్నీ ఆ పక్కన రెండు కంచిపట్టు ఇవి.
ఇది కంచిపట్టు, ఇందులో ట్రెడిషనల్ కంచిపట్టు ఇది.
ఓకే, ఎంత అండి ఇది? ఓకే, ఎంత?
ఇది మనకి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది సార్.
ఓకే, ప్యూరు. అవన్నీ కంచిపట్టేనా? ఎంత ఉంటాయి సార్ రేంజ్?
మైసూర్ సిల్క్ ఉంది, ఇక్కడ నుంచి మళ్ళీ కంచిపట్టు.
ఎంత ఉంటుంది range?
ఇందులో starting twelve twelve thousand five hundred నుంచి ఉన్నాయి, forty five thousand వరకు దొరుకుతుంది.
Okay okay, forty five thousand అది.
ఇది forty five thousand.
ఓకే, బయట మార్కెట్లో అయితే
ఇది బయట మార్కెట్లో అయితే మనకి సిక్స్టీ.
సిక్స్టీ ఉంటుంది. ఓహో, అంటే చాలా పెద్ద ఎత్తున మనకి ఇక్కడ రిబేట్ దొరుకుద్ది. ఓకే ఓకే ఓకే.
వీవర్ ప్రైస్.
తెలుగు బాగా మాట్లాడుతున్నారు, కర్ణాటక అన్నారు మీరంతా.
లేదు లేదు మేడం, తెలుగు.
తెలుగేనా? Okay okay sir, thank you. ఇక్కడ ఇంకా మనకి తెలుగు వాళ్ళు ఉన్నారు. చెప్పండి సార్, వెంకటగిరి పట్టు ఎలా ఉంది, ఏం కథ, ఏంది రేంజ్ ఏంది, ఎక్కడ మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత మీది?
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు.
వా, ఏది ట్వంటీ ఫైవ్ థౌసండ్ చూపించండి సార్ ఒకటి. వెంకటగిరి, చీరాల, గద్వాల, మాధవరం, ధర్మవరం, వెంకటగిరి. అద్దరమైంది చీర.
చాలా ఇదిగా ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇక్కడ? ఏంది మీరు ప్రేక్షకుల్ని అదే మా ప్రేక్షకులు చెప్పండి, ఎలా పిలుస్తారు మీరు మిమ్మల్ని వాళ్ళు వచ్చి చీరలు కొనమని చెప్పి? మీ కస్టమర్ని మీరు ఒకసారి పిలవండి సార్.
అందరూ కూడా జరిగేటటువంటి సత్యసాయి నిగమంలో జరిగేటువంటి Indian silk expo Silk గ్యాలరీలో నాణ్యమైన నాణ్యమైన వస్తువులు, నాణ్యమైనటువంటి చీరలు, స్వచ్ఛమైనటువంటి పట్టు చీరలు తక్కువ ధరలు.
okay. వచ్చి తక్కువ ధరకి. ఇది నిజంగా ఒక షోరూంలో ఎంత ఉంటుంది సార్?
ఫార్టీ థౌజండ్
ఫార్టీ, ఇక ట్వంటీ ఫైవ్. అది పదిహేను వేలు తక్కువకు రావడం అంటే మామూలు విషయం కాదు. గద్వాల కూడా ఇక్కడ అందుబాటులో ఉంది మనకి. ఏం సార్ చెప్పండి, గద్వాల చీరలు ఎలా అమ్ముతున్నారు ఏంది?
గద్వాల చీరలు గద్వాల సంస్థానం ఉన్నప్పుడున్న పరంపరని కొనసాగిస్తూ అవే డిజైన్స్ని అక్కడ వీవర్స్ని కాపాడుకుంటూ
పట్టు పరంపర కాపాడుకుంటూ మీరు ఒక బాధ్యతగా
తీసుకొస్తున్నాం. మార్కెట్లో షోరూమ్ ప్రైస్ కంటే కూడా మనకు థర్టీ పర్సెంట్ ఇక్కడ
డి రిబేట్ ఉంటుంది, డిస్కౌంట్. బాగున్నాయి గద్వాలంటే ఇది. ఎంత ఉంటుంది సార్ మీ దగ్గర కాస్ట్ హయ్యెస్ట్?
స్టార్టింగ్ పన్నె పన్నెండు వేల నుంచి ఉంటుంది సార్. హైయెస్ట్ అంటే ఒకవేళ వాళ్ళు బంగారు జరీతో నేర్పించుకుంటాను అంటే లక్ష డెబ్బై వేల వరకు కూడా చీర ఉంటుంది.
ఏ సార్ ఈ పట్టులో మొత్తంలో హయ్యెస్ట్ ఎవరిది?
ఇక్కడ మీకు లేదు సార్,
ఓవరాల్గా పట్టులో హయ్యెస్ట్ ఎవరిది క్వాలిటీ?
చెప్పలేము చెప్పలేము అది
కంచి కానీ అట్లా చెప్పలేము,
ఎంతనైనా ఉంటుంది.
వీవింగ్
దేనిలోనే ఉంటుంది, వెంకటగిరిలో కూడా ఉంటుంది.
వాళ్ళు నేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు అన్నిటికన్నా క్వాలిటీ ఏదంటారు?
అన్ని క్వాలిటీ దేనికది
అన్ని క్వాలిటీ. ఎందుకు కంచి అంత ధర పలికింది, అంత ఓవర్గా ఉంటుంది దాని పేరు?
అంటే కంచిలో బంగారపు పోగులు విరివిగా వేస్తారు, వేరే నేతలో అది వేయరు, దానివల్ల కాస్ట్.
ఓ ఓకే, కంచి కంచి అని అంటే ఆడవాళ్ళంతా కంచే.
ఇప్పుడు ఈ రోజున్న బంగారం రేటుకి ఎవరు ఒరిజినల్ బంగారం వేయట్లేదు, కస్టమర్ అంత డబ్బులు ఇస్తే వేయరు.
ఓకే, ఓవరాల్గా గద్వాల్లో మీరు లక్ష ఏది మీ దగ్గర కాస్ట్లీయెస్ట్ ఏది?
ఇదేదండి మా దగ్గర
కళ్ళు చెదిరిపోతున్నాయి ఆ పట్టు.
ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న వాటిలో ఇది వన్ ఆఫ్.
ఎంత సార్ ఇది?
ఇది మన selling price thirty two thousand ఉంది.
థర్టీ. ఓకే, బయట అయితే
మీకు యాభై వేలు అరవై వేలు దాకా
గద్వాల. ఓకే ఓకే, అది చూసారు కదా. Okay sir, thank you, thank you sir. ఇది ఈ సిల్క్ ఎక్స్పో పెట్టి చెప్పారు మేడం గారు, చెప్పారు ఇందాక. లేడీస్కి చాలా ఇష్టమైన ప్రాంతం ఇది, చీరలు.
ఎక్కువ ఢాకా నుంచి వస్తారు.
ఓకే, ఢాకా బంగ్లాదేశ్ కా హై.
ఆహా.
ఆవ్ బెంగాలీ. ఓ no no no, I'm Hyderabadi. Hyderabadi Kashmir లాగా ఉన్నాను నేను. ఓకే ఓకే, తెలుగు రాదు, తెలుగు వచ్చు.
తెలుగు మా మా వాళ్ళు
ఎట్లా చెప్పండి?
మీతో తెలుగు వస్తుంది బాగా. మీరు బెంగ ఎక్కడి నుంచో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఢాకానా మీది?
हाँ, ढाका।
బో ఏం సిల్క్ సార్ ఇది? ఢాకా జమ్దాని శారీ, కోల్కతా, వెస్ట్ బెంగాల్.
మీరు ఎక్కడ?
మాది హైదరాబాదే. మీ ఏ ప్రాపరా?
షాప్ ఎక్కడ? Shop shop
shop కాదు మాది, ఈ విధంగా డిజిటల్ మార్కెటింగ్. చెప్పండి, మీది ఏంది ఇది స్పెషల్?
speciality Jamdani, speciality Jamdani.
Jamdani అంటే ఏం అర్థం చేసుకోవాలి? జామ్దాని మతలబ్ అదొక type.
ఓ type weaving, ఇట్లా వీవింగ్ అంటే మొత్తం
Okay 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 Jamdani okay. దీనిలో ఏదో డిజైన్ ఉంటుంది.
కాటన్లో ఉన్నాయి, సిల్క్లో ఉన్నాయి, మస్లిన్లో ఉన్నాయి.
Okay okay sir, thank you.
అన్నా, పోచంపల్లి
Pochampally వాళ్ళు వీళ్ళు. ఆహా, మొన్న మధ్య ఒక కుర్తా తీసి.
మా మా వాళ్ళు
ఓకే
సార్ మీడియా
చెప్పండి సార్, పోచంపల్లి ఏంది స్పెషాలిటీ?
పోచంపల్లి ప్యూర్ హ్యాండ్లూమ్.
అంటే బ్రాండ్.
పోచంపల్లి అంటేనే హ్యాండ్లూమ్, అదొక బ్రాండు.
బ్రా
దాంట్లో అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి.
Okay okay okay
Saris, dupattas, fabric, silk, cotton, silk, stoles, bedsheets, pillow bags అని ఎన్నో రకాల వెరైటీస్ తయారవుతాయి.
ఓకే
దాంట్లోనే రకరకాల వీవింగ్స్ ఉంటాయి. Single ikat, double ikat weaving, weft designs, dream ikat, dream ikat అని ఎన్నో రకాల వీవింగ్స్ ఉంటాయి.
okay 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 sir, thank you.
Thank you.
Madam service regular పెడుతుంటారు.
ఏం శారీస్ మేడం? ఫ్యాన్సీ. అంటే రకరకాల ఫ్యాన్సీ అంటే దానికి ఒక ఇది ఉండదు, వీళ్ళలాగా బ్రాండింగ్ జియో ట్యాగ్ అది ఉండదు ఫ్యాన్సీ. ఓకే, ఎంత ఉంటుంది మీది కాస్ట్ ఒక్క శారీ? ఉంటుంది ఎక్కడ వరకు, ఎంతవరకు? ఓకే ఓకే. ఇది మళ్ళీ యశస్విని హ్యాండ్లూమ్, ఇది కూడా ఏదో
మాట్లాడారు సార్?
మాట్లాడా
ఏమో.
ప్రమోట్ చేయమన్నారు. ముందైతే ఒక వీడియో అదే.